AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా ప్రతి ఒక్కరూ మన AVM NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేస్తాం, సీఎం రేవంత్ రెడ్డి. టీపీఎల్ క్రికెట్ టోర్నమెంటును ప్రారంభించిన కౌన్సిలర్ ఆలే నాగరాజు. ఇది చౌటుప్పల్ మండల విలేకరి శ్రీనివాసు యొక్క వార్తను సేకరించి ప్రచురణ చేయడం జరిగింది. జాతర మహోత్సవంలో కార్యక్రమంలో పాల్గొన్న కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. ఇది ఇబ్రహీంపట్నం విలేకరి రఘు గారు యొక్క వార్తను సేకరించి ప్రచురణ చేయడం జరిగింది. ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం అమలు చేయాలి, చెరుపల్లి సీతారాములు. ఇది చౌటుప్పల్ విలేకరి యొక్క వార్తను సేకరించి ప్రచురణ చేయడం జరిగింది. పెన్షన్ల ఊసే లేదు, రైతు బంధు ప్రస్తావన లేదు, ఎమ్మెల్సీ కవిత వారు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, బీజేపీ ముచ్చటగా మూడోసారి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం తథ్యం. మధ్యప్రదేశ్ మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్ బండిని బంపర్ మెజార్టీతో గెలిపించండి, తెలంగాణలో 10కి పైగా ఎంపీ స్థానాలను కైవసం చేసుకుంటాము. సిరిసిల్ల పాలిస్టర్ వస్త్ర పరిశ్రమ బంద్. నీటిపారుదల శాఖ ఇంజనీర్ ఇన్ చీఫ్ కార్యాలయంలో సోదాలు. మెట్పల్లి పట్టణ శివారులో ఆయిల్ ట్యాంకర్ బోల్తా. సంక్రాంతి పండుగకు 1195 అదనపు బస్సులు. జోరుగా కల్తీ మద్య విక్రయాలు. ఇది వేములవాడలో. అయితే మనం ముందుగా బీజేపీ ముచ్చటగా మూడోసారి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం తథ్యం. నిన్న మధ్యప్రదేశ్ మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్ నిన్న వారు కరీంనగర్ జిల్లాకు రావడం జరిగింది. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని మానకొండూరు నియోజకవర్గంలో వారు మధ్యప్రదేశ్ మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్ వారు పర్యటన చేయడం జరిగింది. వారు పార్టీ కార్యక్రమంలో పాల్గొని వారు మాట్లాడడం జరిగింది. అంటే కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా బండి సంజయ్ కన్ఫామ్, అది అధికారికంగా కన్ఫామ్ అయినట్టే మనకు. ఎందుకంటే వారి మాటలు మనం ఒకసారి ఆలోచిస్తే తప్పకుండా కొంచెం డైలామా ఉంటుంటే మరి బండి సంజయ్ మరి ఇంకొకరా కొత్త ఏదో ఎన్ఆర్ఐ పేరు కూడా ఆ మధ్యలో వినబడ్డది, ఈటల రాజేందర్ అని కూడా మరొకరు కొంతమంది ఈ విధంగా ఉంటుండే. కానీ ఇది ఒక కన్ఫామ్ అధికారికంగా పార్టీ కన్ఫర్మ్ చేసినట్టే ఇది. అంటే బండి సంజయ్ బంపర్ మెజార్టీతో గెలిపించండి అని వారు కోరడం, కార్యకర్తలను ఉద్దేశించి వారు మాట్లాడడం జరిగింది. కాబట్టి బండి సంజయ్ మరొకసారి కరీంనగర్ పార్లమెంటరీ పరిధిలో బీజేపీ పార్టీ అభ్యర్థిగా వారు బరిలో ఉండబోతా ఉన్నారు. వారికి కొంచెం కలిసి వచ్చే అంశం ఏంటంటే నరేంద్ర మోడీ చూసి బీజేపీ పార్టీని కేంద్రంలో మోడీని చూసి కొంత వారికి కలిసి వచ్చే అంశంగా చెప్పొచ్చు. ఎందుకంటే నరేంద్ర మోడీ అనేది కొంచెం ప్రజలలో వారికి ప్రత్యేకత ఉన్నది, ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా ఉంటుందా, మరి లేకపోతే కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో త్రిముఖ పోటీ ఉండబోతుందా, లేకపోతే బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా మాత్రమే ఉండబోతుందా, లేకపోతే త్రిముఖ పోటీ అంటే బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ మధ్యలో ఉండబోతుందా అనేది ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా వినోద్ కుమార్ దాదాపుగా అంటే అధికారికంగా కన్ఫర్మ్ కాకపోయినప్పటికీ కూడా వారు విస్తృత పర్యటనలు చేస్తూ ఉన్నారు కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో. అదేవిధంగా బీజేపీ అభ్యర్థిగా బండి సంజయ్ దాదాపు కన్ఫర్మ్ అయినట్టే. మనకి కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు అనేది కొంత డైలామా ఉంది. ఇక్కడ ఎవరు అభ్యర్థిని ప్రకటిస్తారు అనేది కొంత వారు కాంగ్రెస్ హైకమాండ్ కూడా ఆలోచన చేస్తూ ఉంది. ఎవరైతే ఢీకొంటారు, ఎవరైతే గెలిచే పరిస్థితి ఉందని గెలిచే అభ్యర్థికి మాత్రమే టికెట్ ఇవ్వాలనే కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తున్నట్టు కనబడతా ఉంది. మరొక ప్రముఖమైన వార్త, నీటిపారుదల శాఖ ఇంజనీర్ ఇన్ చీఫ్ కార్యాలయంలో సోదాలు. గోదావరిఖనిలో నిన్న ఇంజనీర్ ఇన్ చీఫ్ కార్యాలయంలో సోదాలు చేయడం జరిగింది. వీరికి సంబంధించిన కరీంనగర్ జిల్లా ఎల్ఎండిలోని ఇరిగేషన్ కార్యాలయంలో, పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీలోని ఎస్సీ కార్యాలయంలో విజిలెన్స్ ఎస్పీ, అదనపు ఎస్పీ స్థాయి అధికారుల ఆధ్వర్యంలో మంగళవారం రోజు రికార్డులు పరిశీలిస్తున్నారు. మేడిగడ్డ ప్రాజెక్టు కుంగుపాటుకు ఇరిగేషన్ కార్యాలయంలో విజిలెన్స్ అధికారులు రికార్డు తనిఖీ నిర్వహించారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం అవకతవకలు జరిగాయని ఆరోపణలపై తనిఖీలు నిర్వహించారు. అంటే కాళేశ్వరం సంబంధించినటువంటి ఆ యొక్క ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి లో అవినీతి జరిగిందనే ఉద్దేశంతో వారు నిన్న సోదాలు నిర్వహించడం జరిగింది. ఏది ఏమైనప్పుడు కూడా గతంలో ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు లేవు. వాస్తవంగా ఇది క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, మండల స్థాయి అధికారులు కావచ్చు, జిల్లా స్థాయి అధికారులు ఎవరైనా సరే కొంత వారు కొంచెం మీరు స్వేచ్ఛగా స్వతంత్రంగా పనిచేయండి. ఏ నాయకులు ఒక ప్రజాప్రతినిధులు చెప్తే మాత్రం మీరు వినకండి. అధికార పార్టీ అయినా ప్రతిపక్షమైనా మీరు అవి బంద్ చేయరు కొంచెం. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతి శాఖపై కూడా నిఘా ఉండే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇలాంటి సోదాలు అనేకం జరగవచ్చు. అది ఎక్కడైనా జరగవచ్చు, మండలంలో జరగవచ్చు, జిల్లాలో జరగవచ్చు, రాష్ట్ర స్థాయి అధికారులపై కూడా అనేక విధంగా జరిగే అవకాశాలు తప్పకుండా ఉంటాయి. ఎందుకంటే ఈ ప్రజాప్రతినిధుల మాటలు, రాజకీయ నాయకుల మాటలు విని మీరు తప్పులు చేయకండి. వారి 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 ఉచ్చులో చిక్కకండి అని కూడా వారికి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరొక ప్రముఖమైన వార్త, జోరుగా కల్తీ మద్యం విక్రయాలు. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో జరుగుతూ ఉంది. గత కొన్ని రోజుల నుంచి కూడా ఇది అంటే మద్యపానం అలవాటు పడ్డటువంటి సోదరులు ఒక్కసారి గమనించాలి. నకిలీ మద్యం అనేది కూడా పెద్ద ఎత్తున తయారవుతా ఉంది. నకిలీ మద్యాన్ని అమ్ముతా ఉన్నారని ఒక పెద్ద ఆరోపణలు ఉన్నాయి. అయితే దీనిపై వేములవాడలో పెద్ద ఎత్తున ఆ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎందుకంటే వేములవాడకు వేలాది మంది, లక్షలాది మంది కూడా భక్తులు వివిధ ప్రాంతాల నుంచి కూడా నిత్యం అనునిత్యం రావడం జరుగుతుంది ఉంది. కాబట్టి వారిని ఉద్దేశించి కొంతమంది వైన్స్దారులు ఈ యొక్క అగాత్యానికి పాల్పడుతూ ఉన్నారని యొక్క వార్త సారాంశము. ఎందుకంటే తప్పకుండా మద్యపానం అలవాటు ఉన్నటువంటి ఎవరైతే మీ యొక్క వినియోగదారులు ఎవరైతే ఉన్నారో పూర్తిగా క్షుణ్ణంగా గమనించే మద్యాన్ని కొనుగోలు చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి చర్యలకు పాల్పడుతున్న వారిపై సంబంధిత అధికారులు కూడా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే నకిలీ మద్యాన్ని అమ్ముతా ఉన్నారో, నకిలీ మద్యాన్ని సేల్ చేస్తూ ఉన్నారో వారిపై ఖచ్చితంగా నిఘా పెట్టాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. బెల్ట్ షాప్లపై కావచ్చు, వైన్స్ దుకాణాలపై కూడా కావచ్చు, ఇలాంటి నిఘా పెట్టి వారిని అరికట్టాల్సిన అవసరం కూడా ఎందుకు ఉంది. ఎందుకంటే ప్రజల ఆరోగ్యం ముఖ్యం కాబట్టి తప్పకుండా ఈ యొక్క చర్యపై కఠిన చర్యలు తీసుకోవాలి. మెట్పల్లి పట్టణ శివారులో ఆయిల్ ట్యాంకర్ బొల్తా, తప్పిన పెను ప్రమాదం, ట్రాఫిక్ దారి మళ్లించిన.